సూచించిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. ఇలా నాలుగు తుపాకులు కాలుస్తే ఘనంగా చేస్తామని చెప్పుకున్నటువంటి తీరు నుంచి ఆడ ఇందిరాగాంధీ చూపించిన సాహసం, గెలిచిన తీరు ముందు ఇవాళ నాయకులు చేసినట్టు చోటమోట కార్యక్రమాలు వాటికి సాటి రావు అనే మాట కూడా ఈ సందర్భంగా చేస్తా ఉన్నాను. ఆ కుటుంబానికి స్వార్థం లేదు. డాక్టర్ వంశీ గారు చెప్పినట్టు ప్రధానమంత్రి పదవిని సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తృణప్రాయంగా త్యాగం చేశారు. 2004లో సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అవుతానంటే ఎవరు ఆపే శక్తి లేకుండే. 2009లో రాహుల్ గాంధీ గారు అవకాశం వచ్చినా మళ్ళీ మన్మోహన్ సింగ్ చేసి ఈ దేశ ఆర్థిక పరిస్థితి గాడిన పెట్టినటువంటి ఘనత గాంధీ కుటుంబానికి. ఇలా కౌన్సిలర్ పదవి వస్తే వదులుకోవడం సిద్ధంగా ఉండం మనం. అలాంటి ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసినటువంటి ఘనమైనటువంటి కీర్తి కలిగిన గాంధీ కుటుంబం గురించి ఇలా చెడుగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇలా అమిత్ షా, మోడీకి కావాల్సింది అధికారం. శాశ్వతంగా అధికారంలో ఉండాలనే దురుద్దేశంతో ఇలా ఎలక్షన్ కమిషన్.